ప్రియా కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంగమా, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు మీరు కూడా ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక సాయంకాలపు ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినం మా యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన రక్షణ, భద్రత, కాపుదల బట్టి మీ బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. గొప్ప దేవ, ఈ యొక్క సాయంకాల సమయంలో ఈ ఆరాధనలో ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఈ యొక్క ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదల ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన పాట పాడిన తర్వాత ఆరాధనలోకి ప్రవేశిద్దాం.
అందరూ నన్ను విడిచిన, అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. లోకము నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నా బంధువు నీవే, నా మిత్రుడవు నీవే, నా బంధుమిత్రుడు నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా మిత్రుడవు నీవే, నా బంధుమిత్రుడు నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచిన విడువ నంటివే.
నేను నిన్ను నమ్ముకుంటిని, నీవు నన్ను భయపడకంటివే. నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. Thank you.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మల గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్యలోకంలోకి దిగినని, చనిపోయిన వారిలో నుండి మూడో దినము లేచి పరలోకం ఎక్కి సర్వశక్తిగల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున
కూర్చుండి ఉన్నాడని సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుద్ధానము,
నిత్య జీవమున్నవని నమ్ముచున్నాను. ఆమేన్.
అందరూ కూర్చుందామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా నిర్గమకాండము 31వ అధ్యాయము 6వ వచనం. నిర్గమకాండము 31వ అధ్యాయము 6వ వచనం. నేను నీకు ఆజ్ఞాపించినవన్నీ చేయనట్లు జ్ఞాన హృదయులందరి హృదయముల్లో జ్ఞానమును ఉంచి ఉన్నాను. ఇక మాటను మనం చూసినట్లయితే, నేను నీకు ఆజ్ఞాపించినవన్నీ చేయనట్లు జ్ఞాన హృదయులందరి హృదయముల్లో జ్ఞానమును ఉంచి ఉన్నాను. నీకు ఆజ్ఞాపించినవన్నీ చేయనట్లంటే ఈ మాటను మనం ఏ విధంగా తీసుకోవచ్చంటే, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ప్రణాళికను మనము చేయునట్లు జ్ఞాన హృదయులందరూ హృదయములో జ్ఞానమును ఉంచున్నాను. దేవుని యొక్క ప్రణాళికను చేయడానికి దేవుని బిడ్డలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఏక దినము మన యొక్క వాక్య ధ్యానాంశంగా దేవుని ప్రణాళిక ముందా, దేవుని బిడ్డల ముందా, లేకపోతే దేవుని ప్రణాళిక ముఖ్యమా, లేకపోతే దేవుని యొక్క బిడ్డలుగా ఉండడం ముఖ్యమా? ఈ వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మొట్టమొదటిగా దేవుడు తన యొక్క ప్రణాళికను ఉంచి ఉన్నాడు. ఆ యొక్క ప్రణాళికను ఇంప్లిమెంట్ చేయడానికి, లేకపోతే ఆ యొక్క ప్లాన్ను మరి సక్సెస్ చేయడానికి, లేకపోతే ఇంప్లిమెంట్ చేయడానికి దేవుని యొక్క బిడ్డలను ఏర్పాటు చేసుకున్నాడు. అంటే ముందుగా దేవుని యొక్క ప్రణాళిక, తర్వాతే దేవుని యొక్క బిడ్డలు. అయితే మనము మన యొక్క క్రైస్తవ విశ్వాస జీవితాల్లో మనం ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చేది, విలువ ఇచ్చేది ఏంటంటే, మనం ఎక్కువగా దేవుని యొక్క బిడ్డలుగా ఉండడానికి ఇష్టపడతాం. కానీ దేవుని యొక్క ప్రణాళిక గురించి ఆలోచించడానికి మనము ఇష్టము చూపించము. దేవుని యొక్క బిడ్డలుగా ఉంటే మనము దేవుని చేత ఆశీర్వదింపబడతాము, దేవుని చేత అభివృద్ధి చెందుతాము, దేవుని ద్వారా వచ్చే సుఖ సంతోషాలు పొందుకుంటామన్న ఆలోచనలో నేను దేవుని యొక్క బిడ్డగా ఉండాలి, దేవుని యొక్క బిడ్డగా ఉండాలని ఈ లోక సంబంధమైన అలవాట్లు, ఈ లోక సంబంధమైన కట్టుబాట్లు, ఈ లోక సంబంధమైన మూఢనమ్మకాలకు మనము బానిసలుగా మారిపోతూ ఉన్నాం. అయితే దేవుని యొక్క ప్రణాళిక అనేది ఈ లోకపు సంబంధించిన కట్టుబాట్లలో లేదు, ఈ లోక సంబంధించిన మూఢనమ్మకాల్లో లేదు, ఈ లోక సంబంధించిన ఏ విధమైన పద్ధతిలోనూ లేదు. దేవుని యొక్క ప్రణాళిక దేవుని యొక్క వాక్యంలో ఉన్నది. దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుని యొక్క ప్రణాళిక మనం తెలుసుకోగలిగినట్లయితే ఆటోమేటిక్గా మనము ఆ యొక్క ప్రణాళికను ఇంప్లిమెంట్ చేయడం ద్వారా దేవుని యొక్క బిడ్డలుగా మారుతాం. అయితే మనము అలాగ చేయటం లేదు, కానీ ఫస్ట్ దేవుని బిడ్డలుగా మారదాం అనేసి రివర్స్ నుంచి వస్తున్నాం మనం. ఎప్పుడు వరకైతే మనము దేవుని యొక్క ప్రణాళిక కొరకు మనము పనిచేయమో అప్పటి వరకు మనం దేవుని యొక్క బిడ్డలుగా మనము ఎంచబడము. కాబట్టి మొట్టమొదటిగా మన యొక్క జీవితంలో, విశ్వాస జీవితంలో ముందుగా మనం ఆలోచన చేయవలసినది ఏమిటంటే, నా యొక్క జీవితంలో దేవుని యొక్క ప్రణాళిక ఏముంది ప్రభువా, నా జీవితాన్ని బట్టి నీ యొక్క ప్రణాళిక ఏమిటి? నా యొక్క విశ్వాస జీవితంలో, నా యొక్క క్రైస్తవ జీవితంలో, నిన్ను అనుసరించే జీవితంలో నువ్వు నన్ను ఏమవ్వాలనుకుంటున్నావు, నన్ను ఏ విధంగా ఉపయోగించుకోవాలనుకుంటున్నావు, నేను ఏమి చేయాలనుకుంటున్నావు, అది నాకు తెలియపరచు ప్రభువా, అది నాకు తెలియపరచు ప్రభువా అనేది ఇక దినాన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియదేవుని సంగమా, కాబట్టి మనకు క్రైస్తవ విశ్వాస జీవితాల్లో మొట్టమొదటిగా మనకు కావాల్సింది దేవుని యొక్క ప్రణాళిక. ఆటోమేటిక్గా ఆ యొక్క ప్రణాళికను అనుసరించడం ద్వారా, ఆ యొక్క ప్రణాళికను ఇంప్లిమెంట్ చేయడం ద్వారా దేవుని యొక్క బిడ్డలుగా మనం మారుతాం. కాబట్టి ఏదో ఈ లోక సంబంధమైన ఆకర్షణలకు, ఈ లోక సంబంధమైన బలహీనతలకు, ఈ లోక సంబంధమైన ఆ యొక్క ట్రాన్స్లోకి మనం వెళ్ళిపోయి దేవుని బిడ్డలు అనుకోవడం ఎంతవరకు సమంజసం? దేవుని యొక్క ప్రణాళిక ఏమైందో నీకు తెలియనప్పుడు నువ్వు ఏ విధంగా దేవుని యొక్క బిడ్డగా మారగలవు? కాబట్టి దేవుని యొక్క ప్రణాళిక తెలుసుకుందాం. దేవుని ద్వారా దేవుని యొక్క బిడ్డలుగా మనము ఏర్పరచబడదాం. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మా యొక్క ప్రతి విధమైన కదలిక నడవడికలో, ముఖ్యంగా మా యొక్క పట్లూరు ప్రయాణంలో కాచి కాపాడి సురక్షితంగా నన్ను దాతని గృహం చేర్చినారు. వందనాలు. ఖుషి ప్రిన్స్ యొక్క ప్రయాణం అంతట్లో, స్కూల్ ప్రయాణంలో కాచి కాపాడి సురక్షితం గృహం చేర్చినారు. వందనాలు. ఈ రాత్రి కాల సమయంలో సంతోషంతో సమాధానంతో మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత అనుగ్రహించినారు. వందనాలు. ఈ రాత్రి కాల సమయం ప్రయాణమే ప్రభా నిడదవోలు వెళ్చండిగా తండ్రి, నా ప్రయాణం అంతట్లో ముందు వెనుక కుడి ఎడముండి కాచి కాపాడండి. సైతానందకార శక్తిని దూరపరచండి. వెన్నాడు వెళ్చున్న ఖుషి ప్రిన్సు దాత్రి గృహము చుట్టూ, కంపెనీ చుట్టూ, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చుట్టూ మీ కంచిక దేవదూతలు ఉంచండి. సురక్షితంగా రేపటిదైనా నిడదవోలు చేరి తల్లిదండ్రులతో ఆశీర్వదించి ఆనందించగల బాధ్యత అనుగ్రహించండి. ఈ రాత్రి కాల్సిన ప్రత్యేకమైన దీవెనతో కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనుద్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రాం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాను గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారి కుటుంబాన్ని, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అలాగే ప్రభా నాయన వీధి పరిచారకులు డానియల్ స్టీఫెన్ కోని గారు, చింతరోటన్ గారు, డాన్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు స్వరూప్ గారు, అనేశ్వర గారు సాధించిన శ్రేష్టగా జ్ఞాపకం చేసుకుని వారి అవసరతలు తీర్చి విశ్వాసాలు బలపరచండి. ఏజెన్సీ పరిచారకులైన స్టీఫెన్ రాక్ గారు, అక్క గారిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. గొప్ప దేవుడు అయ్యా, మహోన్నతుడు నాయన, ఈ రాత్రి కాల్సిన పడకలు వెలిచినగా దొంగలు, సైతాన శక్తులు, విషజంతువులు దూరపరిచి రేపటి దినాన త్వరితగతిలో లేచి మేము స్తుతించి ఘనపరిచి మీరిచ్చే నూతన దినము నూతన అవకాశాలు అందిపుచ్చుకుంటూ ముందుకు కొనసాగలే బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చుట భూమి మీద నెరవేరును గాక. మన ఆహారం మాకు దయచేయము. మరలా ప్రార్థన చేసిన వారిని క్షమించిన ప్రకారం ప్రార్థన క్షమించము. శోధన తప్పించము.
తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే నా తండ్రి.
ఆమేన్.
తండ్రి అయిన దేవుడి యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికి తోడైండి కాచి కాపాడును గాక. ఆమేన్. ఆశీర్వాదంబు మీద వర్షింపచేయుమేషా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము
ఈ
మహిమీద కృమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్. అందరికి వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you abundantly.